ఎంతకాలం సాగాలి ఈ ఆగడాలు? నేలను దేవతగా పూజించే అరుమెరుగలేని జాతిపై ఇంతటి రాక్షసకాండ. ఎవడిచ్చాడు దొరలకి హక్కు? తన గడ్డ కాని గడ్డపై అడుగుపెట్టి దౌర్జన్యానికి దిగిన ఈ దొరతనాన్ని దగ్ధం చేసి తీరకపోతే మన్యానికే మనుగడ లేదు. నిత్యం చచ్చే కన్నా వీరునిగా పోరాడి చావడం యుక్తం. బ్రిటిష్ నిరంకుశులపై తిరుగుబాటు, పరిపీడన ప్రభుత్వంపై విప్లవం ప్రతి మానవుడి జన్మ హక్కు. ఈ సీతారామరాజు ఒక్కడే కాదు, మన్యం వీరుల కొన ఊపిరున్నంత వరకు సీమదొరల శబ్దం భరతఖండంలోనే వినిపించ వీలులేదు. సింహాలు విహరించే సీమలో నక్కలకు స్థానముండరాదు. పులినైనా పిలిచి చంపగలి మన్యజాతే తలుచుకుంటే ఈ దొరలకి త్రుటిలో గతులు మతులు లేకుండా చేయగలదు. మూడు నెలల బిడ్డను కట్టుకొని స్వాతంత్ర పోరాటం సల్పిన ఝాన్సీ లక్ష్మియే మనకు విప్లవ స్ఫూర్తి. నరుడు తలుచుకుంటే నల్లరాళ్ళు బద్దలవుతాయి. పదండి వీరులారా, విజయం మనదే. మల్లు గంట పడాలి అశేషమన్య శూరులారా, కరిపే లంఘించే కొదమ సింగములారా, కదలండి కదనానికి.